Hi guys, welcome to my channel. అక్క వాళ్ళ ఇంటికి వచ్చారండి, నైట్ స్టే చేశారు. ఇంకా మార్నింగ్ అయితే విష్ణు నివాసం దగ్గర టికెట్స్ ఇస్తారు కదా స్లాట్, ఇవి అవి తీసుకుంటే ఈవినింగ్ వచ్చింది. తిరుమలకి ఈవినింగ్ వెళ్దాం, మార్నింగ్ అంతా ఫ్రీయే కదా అని చెప్పి ఇలా కాణిపాకం వెళ్ళడానికి వెళ్తున్నాం ఫ్యామిలీ అంతా. ఇక్కడ అక్క వాళ్ళు కారులో బుక్ చేసుకుని వచ్చారు. ఇంకా దాంట్లోనే మేము కాణిపాకం వెళ్తున్నాం. కార్ అయితే సెవెన్ సీటర్, సో మేము అందరం సరిపోయాము. ఇక్కడ మొత్తం వన్ అవర్ జర్నీ పట్టిందండి రేణిగుంట టు కాణిపాకం. ఇక్కడికి రీచ్ అయిపోయాం. టెన్కి స్టార్ట్ అయ్యాం బ్రేక్ఫాస్ట్ చేసేసి ఇంటి దగ్గర. ఇంక ఇక్కడికి వచ్చేసరికి లెవెన్ అలా అయింది. ఆ రోజు అయితే కొంచెం పర్లేదండి, రష్ అంతేం లేదు, చాలా తక్కువగానే ఉంది. ఈజీగా అయిపోయింది, చాలా త్వరగా అయిపోయింది. ఇక్కడ కార్ పార్క్ చేసేసుకొని ముందుకు వచ్చాము. ఇది అండి గుడి మొత్తం అంతా. ఇక్కడ మెయిన్ రావడానికి రీజన్ ఏంటంటే అక్క వాళ్ళ బాబుకి అక్షరాభ్యాసం చేద్దాం అనుకుంటున్నారు. థర్డ్ వస్తుంది, ఇంకా ఫోర్ వచ్చేస్తే మళ్ళీ చేయకూడదంట కదా. మళ్ళీ బావ ఆర్మీ కదండి, లీవ్ ఎన్ని రోజులో లేదు, మళ్ళీ నెక్స్ట్ ఇయర్ ఎప్పుడు వస్తారో కూడా తెలీదు. ఇంకా రానే వచ్చాం కదా, ఇక్కడ తీసేసుకుందాం అనుకున్నాం. ఇక్కడ అండ్ టికెట్ వచ్చేసి అక్షరాభ్యాసానికి టూ హండ్రెడ్ ఛార్జ్ చేశారు. అండ్ అక్కడ పూజ సామానం కూడా ఉంది, త్రీ ఫిఫ్టీ తీసుకున్నారు. ఇక్కడ ఒక మండపం ఉంది, ఆ మండపం చాలా పెద్దది. ఆ మండపంలోనే చేస్తున్నారు అక్షరాభ్యాసాలు, అన్నప్రసరణలు మొత్తం అన్ని కూడా ఇక్కడ చేస్తారంట. ఇక్కడికి వచ్చేసి పూజకి కావాల్సిన సామాను అన్ని తెచ్చేసుకున్నాము. అక్క వాళ్ళు కూర్చున్నారు, పంతులు గారు వచ్చి అన్ని సర్దుకొని ఇక్కడ పూజ చేస్తున్నారు. పూజ కూడా చాలా తక్కువ టైంలో అయిపోయింది, ఒక హాఫ్ అన్ అవర్ కూడా పట్టలేదు, త్వరగా చేసేసారు. మా పాప స్టార్టింగ్ పెట్టుకుందండి ఈ కళ్ళద్దాలు, అసలు స్పెట్స్ తీయదు, పడుకున్నప్పుడు కూడా తీయనివ్వట్లేదు అనమాట. అక్కడ దేవునికి దండం పెట్టినప్పుడు కూడా తీయట్లేదు, అలా పెట్టుకుంటుంది. ఇంకా వెళ్ళగానే ఇక్కడ పూజ చేయించేసుకున్నాం కదా, మాకైతే దర్శనానికి కొంచెం ఈజీ అయింది. ఫస్ట్ దర్శనం కన్నా ఫస్ట్ పూజ చేసేసుకొని వెళ్ళడం చాలా ఈజీ అని చెప్పేసి ఫస్ట్ పూజ చేసేసుకున్నాము. మార్నింగే కాబట్టి అందరూ ఉన్నారు. ఇంకా తర్వాత ఈ మండపంలోనే వినాయకుడు స్వామివారిది చిన్న విగ్రహం ఉంటే ఫోటో తీసుకోవడానికి అని వెళ్ళాం. అక్కడ అది రాయి కాదు, ప్లాస్టిక్ టైప్ అలా ఉంది, బాగుంది. అంటే లోపల విగ్రహం అలాగే ఉంటదంట కదా. ఇంకా మా పాపకి కూడా ఇక్కడ కాణిపాకంలో మొక్కు ఉందంటే వినాయక స్వామికి ఇలా ఒక పుట్టెంటుకలు ఇస్తామని అప్పుడు మొక్కుకున్నాము. అందుకే ఇక్కడ మా పాపకి అసలు గుండు మీద చెయ్యనివ్వదండి, అసలు జిత్తంటే ప్రాణం. ఇంకా ఐదు కత్తెరలు వేయించి అప్పుడు కూడా ఏడు ఏడుస్తుంది. ఇంకా ఫోన్ ఏమైనా మొబైల్ కౌంటర్లో పెట్టేసి ఇంకా దర్శనానికి వెళ్ళిపోయాము. చాలా ఈజీగా త్వరగా అయిపోయిందండి. అంటే హండ్రెడ్ రూపీస్ టికెట్ తీసుకున్నాం. అక్కడ hundred two hundred five hundred అలా ఉంటాయి కదా. హండ్రెడ్ రూపీస్ టికెట్ తీసుకున్నాం, ఒక వన్ అవర్లో అయిపోయింది. ఇంకా బయట బావి వాటర్ వస్తుంది కదా స్వామివారి, అది జల్లేసుకొని పక్కన ఒక గుడి ఉంది.
అంటే శివయ్య శివయ్యదండి గుడి. ఈ గుడి అయితే చాలా బాగుంది. ఇక్కడ అన్ని రకాల విఘ్నేశ్వర స్వామి విగ్రహాలు ఉన్నాయి. నేను ఏదో వీడియో కోసం ఏదో చేస్తున్నాను అనమాట. ఇక్కడ అసలు వీడియో కానీ ఫోటోగ్రఫీ కానీ అలో లేదు, కానీ వాళ్ళు లేనప్పుడు తీసాం. ఇక్కడ ఫొటోస్ తీసుకొని కట్టించుకోవాలి. మేము త్రీ తీసుకున్నాం. ఇక్కడ ఫొటోస్ తీసుకుని ఇవ్వలేదు కాబట్టి ఫొటోస్ తీసుకున్నాం, లేదంటే నార్మల్ గా ఫోన్ లోనే తీసేసుకుంటాం కదా. ఇంకా ఒక్కొక్క ఫోటోకి హండ్రెడ్ రూపీస్ ఛార్జ్ చేశారు. ఇంకా లోపలికి దర్శనంకి వెళ్ళేసి వచ్చి బయట కూర్చున్నాం కొంతసేపు. ఇక్కడ ప్రసాదం తింటున్నాం. ఇందాక అక్షరాభ్యాసం చేసిన దగ్గర ప్రసాదం ఇస్తే అవి తింటున్నాం. ఇక్కడ మా పాప చూడండి అంటుపండు ఇచ్చింది తినడానికి, దాంతో ఫొటోస్ తీస్తుంది అక్కడ అందరు. ఇది స్వామివారి కోనేరు అండి, గుడి ముందు ఉంది. ఇక్కడ ఏంటంటే ప్రతి గుడికి కోనేరు ఉంటది కదా, అక్కడ రెండు ఫోటోలు తీసుకొని ఇంకా రిటర్న్ అయిపోయాము. కాణిపాకంలో కూడా నిత్య అన్నదానం జరుగుతుందండి. ఇంకా అన్నప్రసాదం తీసుకోవడానికి వెళ్దాం అనుకున్నాము, కానీ అప్పటికి మాకు టైం అయిపోయింది. బాబా వాళ్ళు ఇంకా తిరుమల వెళ్ళాలి కదా, ఇంకా అక్కడైతే ఖాళీ ఉండదు, టైం ఎక్కువ పడుతుంది అని చెప్పేసి ఇక్కడ స్వాగత్ రెస్టారెంట్కి వచ్చాము హైవే మీద. ఇంకా ఎవరికి ఏం కావాలి ఏంటనేది ఇక్కడ ఆర్డర్ ఇచ్చుకుంటున్నాం. నేనైతే చాలా ఆర్డర్ ఇచ్చాము, butter naan, chapati, meals, fried rices అన్నీని. కానీ ఏంటంటే మాకు అక్కడ నచ్చింది, మేము ఇచ్చిన ఆర్డర్ మిస్ అయిపోయిందంట. గంటన్నర వరకు మాకు రాలేదు. మా నాన్నమ్మ మీల్స్ తీసుకుంటా అంటే తనకి మీల్స్ మాత్రం ఫస్ట్ వచ్చేసింది. మాకు లేట్ ఎక్కడ అవ్వకూడదు అనుకున్నాము, అక్కడే లేట్ అయిపోయింది. చాలా ఇక్కడే టైం వేస్ట్ అయిపోయింది. ఇంకా తర్వాత వెళ్ళి అడిగితే గంటన్నర తర్వాత ఇలాగా బటర్ నాన్ తీసుకుని వచ్చారు. బటర్ నాన్ అండ్ కా టమోటా కర్రీ అండ్ ఇక్కడ గ్రీన్ పీస్ కర్రీ ఆర్డర్ చేశారు, అవి వచ్చింది. ఇంక తర్వాత మా ఫ్రైడ్ రైస్ కూడా వచ్చేసింది. నేనైతే కాజు ఫ్రైడ్ రైస్ ఆర్డర్ చేశాను. మా హస్బెండ్ అయితే పన్నీర్ ఫ్రైడ్ రైస్ ఆర్డర్ చేశారు. రెండు సేమ్ ఒకలానే ఉన్నాయి. అప్పటికి టైం అయిపోయింది కదా, ఇంకా త్వర త్వరగా తినేసి ఇంకా మళ్ళీ రిటర్న్ అయిపోతున్నాం. అప్పటికి ఈవినింగ్ అయిపోయింది, అంటే ఫోర్ అలా అయిపోతుంది. మళ్ళీ మా హస్బెండ్కి డ్యూటీ ఒకటి ఉంది, మేము త్వరగా వెళ్ళాలి. ఇంక ఇక్కడ తిరుమల తిరుమలకి వెళ్ళే రూట్లో మేము ఇక్కడ దిగేసి ఆటోకి వెళ్ళిపోయాము. మేము మార్నింగ్ స్టార్ట్ అయ్యేటప్పుడే రేణిగుంటలో కొంచెం వర్షం అని చల్లగాలులు వేసాయండి. కాణిపాకంలో అయితే ఎలాంటిది ఏమీ లేదు, ఎండగానే ఉంది. ఇంకా మళ్ళీ రేణిగుంటకి స్టార్ట్ అయినప్పుడు ఫుల్ గాలి, చలి, చాలా చల్లగా ఉంది ఇక్కడ.
ఇంక మేమైతే చాలా టైర్డ్ అయిపోయాము. మా హస్బెండ్ డ్యూటీకి వెళ్ళాలి, ఇంక మా ఇంటికి వెళ్ళిపోతున్నాము. నా వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye guys.